అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ధనుర్మాసం స్పెషల్ తిరుపావై పాశురాల్లో 19వ పాశురం చెప్పుకుందాం. మొదటి పాశురంలో శ్రీ గోదాదేవి తన చెలికత్తెలను ఆహ్వానించడం తెలుసుకున్నాం. రెండవ పాశురంలో వ్రత నియమాలను తెలుసుకున్నాం. మూడవ పాశురంలో వామనావతారం గురించి తెలుసుకున్నాం. నాలుగవ పాశురంలో శ్రీకృష్ణ పరమాత్మ గురించి తెలుసుకున్నాం. ఐదవ పాశురంలో పర్జన్య దేవుణ్ణి వర్షాలు కురిపించమని ప్రార్థించడం ఆండాళ్ తల్లి తెలుసుకున్నాం. ఆరవ పాశురంలో గోపికలందరూ లేచిన ఇంకా ఒక గోపిక మాత్రం నిద్రిస్తూ ఉండడం గమనించి ఆ గోపకన్యను నిద్ర మేలుగొలుపుతూ ఉంటారు. ఏడవ పాశురంలో నిద్రిస్తున్న ఆ గోపకన్యను రావమ్మ వ్రతం ఆచరించడానికని ఆండాళ్ తల్లి నిద్ర మేలుగొలుపుతుంది. ఎనిమిదవ పాశురంలో గోష్ఠిగా వెళ్ళి వ్రతం ఆచరించుకుందామని నిద్ర మేలుగొలుపుతారు. తొమ్మిదవ పాశురంలో నిద్రిస్తున్న ఆ గోపకన్య యొక్క భవనం గురించి వివరిస్తారు. 10వ పాశురంలో గాఢ నిద్రలో ఉన్న ఆ గోపకన్య ఎంత పిలిచినా లేవకపోయేసరికి ముందుగానే నోము నోచావా ఏమి అని అడుగుతూ ఉంటారు. 11వ పాశురంలో నిద్రిస్తున్న ఆ గోపకన్యకు ఒక అన్నగారు ఉన్నారంట. ఆయన యొక్క గొప్పతనం గురించి వివరిస్తారు. 12వ పాశురంలో నిద్రిస్తున్న ఆ గోపకన్యకు ఒక అన్నగారు ఉంటారట. ఆయన ఎలాంటి వారంటే స్వధర్మాన్ని కూడా ఆచరించకుండా కేవలం భగవత్ కైంకర్యంలోనే మునిగి తేలుచూ ఉంటారంట. అలాంటి వ్యక్తి యొక్క చెల్లెలు అయిన గోపకన్యను నిద్ర మేలుగొలుపుతూ ఉన్నారు.
13వ పాశురంలో నిద్రిస్తున్న ఆ గోపకన్య నిద్ర నుంచి మేలుకుని కళ్ళు తెరిచి చూస్తుంది.
14వ పాశురంలో గోపకన్య ఇంటిలోని తోటను వర్ణిస్తారు. ఇంకా ఆ పరమాత్మ నేత్ర సౌందర్యాన్ని కూడా వర్ణిస్తారు. ఇప్పటి వరకు లేపబడిన గోపికలందరూ ఒక ఎత్తు అయితే ఈ 15వ పాశురంలో గోపిక ఒక ఎత్తు. 16వ పాశురంలో గోపబాలికలందరూ కలిసి ఆ స్వామివారి దర్శనం కోసం వెళ్ళి అక్కడ ద్వారపాలకుని ఆ నందగోపుని శరణాగతి కోరి వచ్చాము, తలుపు తెరువుము అని ప్రార్థిస్తారు ఆ ద్వారపాలకుని. 17వ పాశురంలో గోపబాలికలందరినీ లోపలికి అనుమతిస్తారు ఆ ద్వారపాలకులు. 18వ పాశురంలో ఆ నందగోపుని యొక్క వైభవం చెబుతారు. ఇంకా నీళాదేవి అమ్మవారిని నిద్ర మేలుగొలుపుతారు. ఈ 19వ పాశురంలో నీళాదేవి అమ్మవారిని శ్రీకృష్ణులను వేడుకుంటున్నారంట ఆండాళమ్మవారు. అది ఏ రకంగా అనేది ఈ పాశురంలో తెలుసుకుందాం. జై రామానుజ. ఇప్పుడు 19వ పాశురం చెప్పుకుందాం. కుత్తు విళక్కెరియే కోట్టుక్కల్ కట్టిల్ మేల్ మెత్తెன்ற పంచశయనத்தின் மேலேறி கொத்து அலர்பூங்குழல் நப்பின்னை கொங்கை மேல் வைத்து கிடந்து மலர் மார்பா வாய் திறவாய் மைத்தடம் கண்ணினாய் நீ உன் மணாளனை எத்தனை போதும் துயிலெழாய் ஒட்டாய்காண் எத்தனை ஏலும் பிறவு ஆத்தக் கில்லாயால்.
తత్తువమండు తహు ఏలోరెంపావై. ఇప్పుడు ఈ పాశురంకి భావం చెప్పుకుందాం. గుత్తి దీపపు కాంతులు నలుదేశాల వెలుగులు ప్రసరించుచుండగా ఏనుగు దంతములచే చేయబడిన కోళ్లు గల మంచము మీద అందము, చలువ, మార్దవము, పరిమళము, తెలుపులనే ఐదు గుణములు కలిగిన హంసతూలికా తల్పముపై పవళించియుండు గుత్తులు గుత్తులుగా వికసించిన పువ్వులచే అలంకరించబడిన శిరోజములు కలిగిన నీళాదేవి యొక్క స్తనములను తన విశాల వక్షస్థలముపై వైచుకొని పవళించియున్న ఓ స్వామి, నోరు తెరిచి ఒక్క మాటనైనాను మాట్లాడకూడదా? లేక కాటుకచే అలంకరింపబడిన విశాలమైన నేత్రములు కల ఓ నీళాదేవి, జగత్స్వామి అయిన శ్రీకృష్ణుని స్వల్పకాలమైనాను పడక విడిచి బయటకు వచ్చుట కనుమతింపకున్నావు. క్షణమైనాను శ్రీకృష్ణుని సహింపజాలవే. ఇది నీ స్వరూపమునకు నీ స్వభావమునకును తగదు. నీవలే మేము కూడా అతనికి అనన్యార్హ శేషభూతులమే కదా. కాని కరుణించి కొంచెము అవకాశమియ్యుము తల్లి. అట్టి అవకాశము నీవిచ్చితివేని మేము చేసే ఈ అద్వితీయమైన ధనుర్మాస వ్రతము భగవత్కైంకర్య రూప మంగళ వ్రతముగా సంగోపాంగముగా సమాప్తి చెందును. ఇదేమాత్రము సంశయము లేదు అని ఆండాళమ్మగారు నీళా శ్రీకృష్ణులను వేడుకుంటున్నారు. అంటే మనకు అర్థమయ్యే విధంగా గుత్తి దీపాలు వెలుగుతుంటే ఏనుగు దంతాలతో తయారు చేసిన ఒకానొక శయ్య మీద మెత్తగా ఉండే ఐదు లక్షణాలు కలిగిన శయ్యం మీద పైన ఏరి ఉన్నారు అని చెబుతున్నారు. కొప్పులో గుత్తిపూలు బాగా వికసిస్తుండేటటువంటి నప్పిన్న అని పేరుగల ఆమె వక్షస్థలం మీద పడుకుని నిద్రపోతున్నటువంటి విశాలమైన వక్షస్థలం కలిగిన పరమాత్మ నోరు తెరవలసిందని ఆ పరమాత్మని ప్రార్థించారు. కంటికి కాటుక పెట్టుకుని చల్లని నేత్రాలు కలిగిన ఆమె, నీవు నీ యొక్క భర్తని ఎప్పటికీ నిద్రలేవనివ్వవా? కొంచెమైనా ఆయన విశ్లేషాన్ని సహించలేవమ్మా, ఇది నీకు తగదు అని ఈ రకంగా గోపబాలికలు నప్పిన్న పిరాటని ప్రార్థన చేస్తున్నారు. జై రామానుజ. ఇంతటితో పాశురం ముగిసింది. ఆండాళ్ తిరువడే శరణం. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.